Breaking news చూస్తున్నాం. BRS president, working president KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. brs లో డోర్స్ క్లోజ్ చేస్తామన్నారు. మీడియా చిట్చాట్లో ఆయన మాట్లాడారు. అలాగే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎటు కాకుండా పోయారని కూడా ktr తెలిపారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు స్థానంలో నూతన వ్యక్తులకే ఛాన్స్ ఇస్తామన్నారు. మరి ముఖ్యంగా ప్రస్తుతం పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉన్నారో చెప్పలేకపోతున్నారని కూడా తెలిపారు. రాగల మున్సిపల్ ఎన్నికలకు తనను లేకుండా కాంగ్రెస్ సర్కార్ కుట్ర చేస్తోందని ఆరోపించారు. తాను లోపల ఉన్నా సరే పార్టీయే చూసుకుంటుందని ktr చాలా గంటాపదంగా చెప్పారు. అలాగే గ్రౌండ్లో brs కు మంచి పట్టుందని తెలిపారు. ఇటీవల లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలిందన్నారు. సర్పంచ్ ఎన్నికల్లో brs 80% ఫలితాలు సాధించిందన్నారు. ఈ ఫలితాలు చూసిన కాంగ్రెస్ పార్టీకి భయం పట్టుకుందని, అందుకే మున్సిపల్ ఎన్నికలు పెట్టడం లేదన్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి అసత్య ప్రచారాలు మానుకుని ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అమలు దిశగా ఆయన ప్రయత్నించాలని కూడా డిమాండ్ చేస్తారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ చందు జాయిన్ అవుతున్నారు. ఎస్ చందు, ఏంటి ktr వ్యాఖ్యలు ఎలా చూడాలి? తను లేకపోయినా పార్టీ చూసుకుంటుంది అంటున్నారంటే ఏంటి? అంటే ఏమన్నా ktr సంబంధించి ఏమైనా కేసులు ఏమన్నా గట్టిగా విచారణ జరుగుతున్నాయి అనుకోవాలి? అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి మనం?
సతీష్, అసెంబ్లీ ప్రారంభానికి ముందు అసెంబ్లీ ఆవరణలో ktr చిట్చాట్ చేశారు. ముఖ్యంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై స్పందించారు. ముఖ్యంగా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఒక బతుకు బతికేనా, పోచారం శ్రీనివాసరెడ్డికి కేసీఆర్ ఎంతో చేశారు, చస్తే చాలా గౌరవంగా గొప్పగా ఉండాలి, అందుకే నేను పోచారంపై అలా మాట్లాడాను. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో మళ్ళీ వాళ్ళు వస్తానన్నా కూడా పార్టీలోకి తీసుకునే ప్రసక్తే లేదని కూడా ktr తేల్చి చెప్పారు. మరోవైపు పార్టీ మారినటువంటి నియోజకవర్గాల్లో కొత్త నాయకత్వాన్ని కూడా ఎంకరేజ్ చేస్తాము, ఇది నా అభిప్రాయం మాత్రమే, ఈ విషయంలో కేసీఆర్ నిర్ణయం ఏంటనేది నాకు తెలియదు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ముఖ్యంగా పార్టీ మారిన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో కూడా వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో brs పార్టీ ఓట్ షేర్ గణనీయంగా పెరిగింది. మంత్రుల నియోజకవర్గాల్లో మేజర్ గ్రామ పంచాయతీల్లో కూడా మేము బలపరిచినటువంటి అభ్యర్థులే గెలుపొందారని కూడా ktr చెప్పుకొచ్చారు. ముఖ్యంగా మున్సిపల్, జిహెచ్ఎంసీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏ ఎలక్షన్ పెట్టినప్పటికీ కూడా brs పార్టీదే గెలుపు, ఖచ్చితంగా అన్ని జిల్లాలకు కూడా నేను వెళ్తానని కూడా చెప్పుకొచ్చారు. ఇక మరోవైపు ఇటీవల కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ జరుగుతోంది, ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారు, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చెప్పగలరా అంటూ కూడా ktr ప్రశ్నించారు. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేయడం లేదా, ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచన చేస్తున్నప్పుడు ఏదో ఒక రూపంలో సమాచారం రాకుండా ఉంటుందా, ఆ రోజు కూడా మాకు అలాంటి సమాచారం వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టాల్సి వచ్చింది అంటూ కూడా చెప్పుకొచ్చారు. మరోవైపు సిట్టు స్టాండ్ల పేరుతో అంటే డ్రామాలు ఆడుతుంది, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పేరుతో, లీకుల పేరుతో డ్రామాలు ఆడుతున్న ముఖ్యమంత్రి. మొత్తంగా చూసినట్టయితే ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసేది లేదు. గతంలో ఫార్ములా ఈ రేస్ కావచ్చు, ఇలాంటి కేసులు నాపై పెట్టారు, కానీ ఏం చేయలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ అంటూ కూడా ముందుకు తీసుకొస్తున్నారు. ఒకవేళ తనకు ఏం జరిగినప్పటికీ కూడా ఎలాంటి పార్టీకి ఎలాంటి నష్టం కూడా ఉండదు, పార్టీ అంతా కూడా సజావుగా ఉంటుంది, పార్టీ కార్డు చాలా బలంగా ఉందనేటువంటి విషయాన్ని ktr అయితే చెప్పుకొచ్చారు. ముఖ్యంగా చూసినట్టయితే కాసేపు క్రితం మళ్ళీ ఆయన చిట్చాట్ చేస్తూ కూడా కొన్ని మాటలు అయితే మాట్లాడారు. ముఖ్యంగా ఇసుక కోసం డ్యామ్ పేల్చుతుంటే అధికారం కోసం మేడిగడ్డ బ్యారేజ్ ని పేల్చడం అనేది పెద్ద విషయం అయితే కాదు. బూతులు తిడితేనే మీడియాలో ప్రముఖంగా వస్తుంది కాబట్టి బూతులు మాట్లాడవద్దని కూడా మాకు ఎమ్మెల్యేలు సూచిస్తున్నారు. కానీ తన తండ్రిని దూషిస్తే ఏ కొడుకుకైనా కూడా కోపం రాదా అంటూ కూడా ktr మాట్లాడుకొచ్చారు. ముఖ్యంగా పాలమూరు ప్రాజెక్టు సంబంధించి ప్రాజెక్టును పూర్తి చేస్తే రేవంత్ రెడ్డి పాత బాసు చంద్రబాబుకు కోపం వస్తుంది కాబట్టి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కూడా పూర్తి చేయడం లేదు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇంకా మరోవైపు చూసినట్టయితే సీఎం కు దేవాదుల ఏ బేసిన్ లో ఉందో కూడా తెలియదు. ముఖ్యంగా భాక్రానంగల్ ప్రాజెక్టు తెలంగాణ ఉందని సీఎం మాట్లాడారు. ఈ సీఎం అవగాహన రాజ్యానికి నిదర్శనం అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు వ్యతిరేకిస్తూ లేఖ రాసిన తెలంగాణ ఇరిగేషన్ సలహాదారుడుగా ఆదిత్యదాస్ను నియమించారు అని చెప్పి చెప్పుకొచ్చారు. విషయం ఉంటే ఎన్ని రోజులైనా సభ నడుపుతారు కానీ ఇది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి విషయం లేదు, అసలు మంత్రులకు విషయం లేదు. కాబట్టి సభ నడిపే విషయంలో ఈ సభను వాయిదా వేసుకుంటూ వెళ్తున్నారు అంటే అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక మరోవైపు చూసినట్టయితే కేసీఆర్ ప్రెస్ మీట్ పెడితేనే ఆగమవుతున్నారు. ఆయన చర్చలో పాల్గొంటే వాళ్ళ సంగతి ఏంటో అర్థం చేసుకోండి అంటూ కూడా చెప్పుకొచ్చారు. జిహెచ్ఎంసీ విభజన కూడా శాస్త్రీయంగా జరగడం లేదు, అశాస్త్రీయంగా విభజన అయితే చేస్తా ఉన్నారని చెప్పుకొచ్చారు. ఇక మరోవైపు చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షల కోట్ల అప్పు తెచ్చారు. దీనిపైన శ్వేతపత్రం విడుదల చేసేటువంటి దమ్ముందా అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. తెలంగాణ తల్లిని కూడా గౌరవించుకోలేని ఈ ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్ లో విగ్రహాన్ని కింద పడేసి వెళ్లిపోయారంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇక మరోవైపు ఇటీవల కొడంగల్ సభలో ktr ఉద్దేశించి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన స్పందించారు. ముఖ్యంగా గడ్డం మీసాలు పెంచిన వాళ్ళంతా కూడా గబ్బర్ సింగులు కాలేరు అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. కేసీఆర్ కు తెలంగాణలో ఎవరైనా గౌరవం ఇచ్చి తీరాలి, ముఖ్యమంత్రి వచ్చి కేసీఆర్ ను కలవడం మంచి సంప్రదాయమే, ఇది ఎప్పుడు ఇలాగే ఉంటే మంచిది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ktr వ్యక్తం చేశారు. Satish.
Right, thank you Chandu.